కౌంటర్ ఇచ్చినట్లున్నాడు. కట్టె లేకుండా నిలబడు చాలు, దమ్ముంటే అసెంబ్లీకి రా, లెక్కలు తేల్చుకుందాం. మాజీ సీఎం కేసీఆర్కు సీఎం Revanth reddy సవాల్. సోషల్ మీడియాలో రాఖీ సావంత్కు లైక్లు వస్తాయి, కేసీఆర్కు ప్రజల్లో బంధాలు తెగాయని వ్యాఖ్యానంట. నీవు కొట్టుకం కాదు, నువ్వు దమ్ముంటే కోలకట్టే లేకుండా బయటికి రాసుతామని చెప్పి ముఖ్యమంత్రి Revanth reddy గారు కూడా ఆ కేసీఆర్కు సవాల్ విసిరిండ్రు. రాష్ట్రాలు కలిస్తేనే దానికి ఉనికి, గద్దరన్నకు అవార్డు ఇవ్వకపోగా కించపరుస్తారా? ఆయన్ను విస్మరించడం తెలంగాణకు అవమానం. బీజేపీ ఆఫీసు వీధికి గద్దర్ పేరు పెడతాం జాగ్రత్త. గద్దర్ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్ వ్యాఖ్యలంట. తాను కొడితే మామూలుగా ఉండదన్న మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి Revanth reddy ఘాటుగా బదులిచ్చారు. బలంగా కొట్టడమేమో కానీ కట్టే లేకుండా నిలబడ చూద్దాం అంటూ ఎద్దేవా చేశారు. ఫామ్ హౌస్లో ఉండి మాట్లాడడం కాదని, దమ్ముంటే అసెంబ్లీకి రావాలని, ఎవరేంటో లెక్కలు తేల్చుకుందామని సవాల్ విసిరారు. శుక్రవారం రంగారెడ్డి జిల్లా మొగిలిగిద్ద ప్రభుత్వ పాఠశాల 150వ వార్షికోత్సవ వేడుకలకు సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన తొలుత విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం బహిరంగ సభలో మాట్లాడుతూ ప్రతిపక్ష నేత కేసీఆర్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ధనిక రాష్ట్రాన్ని అప్పగిస్తే కేసీఆర్ కుటుంబ సభ్యులు పందికొక్కుల్లా దోచుకు తిన్నారని, 10 ఏళ్లలో 7 లక్షల కోట్ల అప్పులు చేశారని ఆరోపించారు. అన్ని వర్గాలకు పంగనామాలు పెట్టిన చరిత్ర చంద్రశేఖరరావుది. జహంగీర్ పీర్ దర్గాకు 100 కోట్లు ఇస్తామని, రాజన్న సిరిసిల్ల ఆలయానికి 100 కోట్లు ఇస్తామని మోసం చేశారని ఏదైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మనుషులకే కాదు దేవుళ్ళకు కూడా శటగోపం పెడతారు. షాద్నగర్ శివార్లు ఉంటుంది దర్గా, ఆ దర్గాకు 100 కోట్లు ఇస్తున్నాడు. అదేవిధంగా రాజన్న వేములవాడ రాజన్నకు 100 కోట్లు ఇస్తున్నాడు అభివృద్ధికి. ఈ రోజుకు సిల్లి గవ్వలేదు. మళ్ళీ సిగ్గుశరం లేకుండా మళ్ళీ మాట్లాడతాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుతో పాటు ఇతర ప్రాజెక్టులు పూర్తి చేస్తామని మాట ఇచ్చి ఎండబెట్టిన దుర్మార్గుడు. ఏడాది కూడా కాకముందే ఆయన కోసం ప్రజలు ఏడుస్తున్నారంట. నీ కోసం ఎవరు బాధపడడం లేదు, నువ్వు బలంగా కొట్టడమేమో కానీ కట్టే లేకుండా నిలబడు చూద్దాం. 14 నెలలు ఫామ్ హౌస్లో ఉంటూ గంభీరంగా చూస్తున్నట్టున్నావు, ఏం చూస్తున్నావు?
అచ్చొచ్చిన ఆంబోతుల్లా కొడుకు అల్లుడిని ప్రజల మీదకు వదిలావు, వారు ఊరి మీద పడి మేస్తున్నారు, వారిని అదుపులో పెట్టుకో. నేను మీలా మాటలు ఇచ్చి మడమ తిప్పను, హామీలు ఇచ్చి ఎగ్గొట్టను. అబద్ధాలు చెప్పడం వల్లే అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయారు. పార్లమెంటు ఎన్నికల్లో మీకు గుండు సున్నా, అయినా మీలో మార్పు రాలేదు అని Revanth reddy విమర్శలు గుప్పించారంట. అనేకంగా ఒక్క రంగం కాదు సర్వనాశనం చేసిండ్రు. మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పక్కన వాడేసి ఈరోజు పాలమూరు బిడ్డలు వలసలు ఆగుతలేవు. మళ్ళీ పాలమూరు గురించి దాని గురించి నేను కొడతా పీక్తా మళ్ళేస్తా అని అన్ని దొంగ మాటలు చెప్తున్నాడు కేసీఆర్. ప్రతి దానికి పంగనామాలే పెట్టిండు. సోషల్ మీడియాలో కూడా ఏదైతే ట్విట్టర్ ఉందో దాంట్లో కొన్ని వందల వేల ఫేక్ అకౌంట్లను క్రియేట్ చేసి కొన్ని